Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
మా కంపెనీలో అనుకుంటా. నా యాక్టింగ్ కెరియర్ నేను ఆపుకోవాల్సొచ్చింది కొన్ని రోజులు అని అన్నారు అప్పుడు.
హ్మ్.
నాకింకా గుర్తుంది.
ఆహా!
నాకొక్క అదొక్క క్వెషన్‌కి ఆన్సర్ కావాలి. ఎందుకని?
మీరు ఇంటర్వ్యూకి వచ్చే ముందు అన్ని చూస్తారా? లేకపోతే ముందు నుంచి అన్నీ చూస్తున్నారా?
నేను అప్పటి నుంచి ఫాలో అవుతాను కాబట్టి గుర్తుంటాయి. ఇప్పటికిప్పుడు చూస్తే గుర్తుండవు కదా అన్నీ.
గుర్తుండవు కానీ ఎందుకు నాకు నమ్మకం రావట్లేదు దొరా.
హ్మ్. హ్మ్. నమ్మకపోతే నేనేం చేయను.
ఆ!
చాలా మంది అనుకుంటారు.
పో పోనీ ఎక్కడ ఏం చెప్పారో చెప్పుంటారా మీరు అప్పటి నుంచి ఇప్పుడు దాకా?
యాహ్!
వద్దొద్దొద్దులే ఇంక ఇలా అయితే మీరు నా వెనకాలే తిరుగుతున్నట్టున్నారు. నేనేం చేసినా చెప్పేటట్టున్నారు ఇప్పుడు.
<chuckles>
మీకు తెలియకుండా ఏం చేస్తున్నారు చూసుకోండి.
మనకన్నీ తెలుసు.
<laughs> హ్మ్.
<chuckles> చాలా మంది అనుకుంటారు, పాపం రాజు వల్ల అని. అసలు రాజు వల్ల అయితే కాదు.
ఓకే.
నేను ఆగిపోవాల్సి వచ్చింది కొన్ని పరిస్థితుల వల్ల అంటే అది చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు.
హ్మ్.
బట్ టైం వచ్చినప్పుడు చెప్తాను. <chuckles> అంతే.
ఓహ్! అంటే చాలా పెద్ద రీజన్సే ఉన్నాయి. సరే ఏడవకండి మీరిప్పుడు.
పెద్ద రీజన్.
ఏడవట్లే, ఆవులింతొస్తుంది.
ఏడవకు ఓకేనా? నాకు నాకే తెలియదు రీజన్. ఆగిపోవాల్సి వచ్చింది అంతే.
ఇదేంటి మళ్ళీ?
అలానే ఉంటది.
<laughs> మీకే రీజన్ తెలీదు.
బట్ ఈయన ఎప్పుడు నేను తన టీంలో చేయడం ఇష్టం తనకి, చాలా ట్రై చేసిండు. బట్ అవ్వలేదు.
హ్మ్.
సో లైట్ అంతే.
ఓకే.
మనకు అది కాకపోతే ఇంకొకటి అంతే.
అలా సెట్ అవుతూ వచ్చింది. నిజంగానే దేవుడు రాసి పెట్టినట్టున్నాడు కదా మీకట్లా. అది కాకపోతే సాంగ్స్ చేసుకో, సాంగ్ కాకపోతే ప్రమోషన్స్ చేసుకో, ప్రమోషన్ కాకపోతే ఇంకోటి చేసుకో అని చెప్పేసి.
అంతే. అంతే.
ప్రమోషన్స్ బాగా చేస్తున్నట్టున్నారు.
కష్టపడే త- కష్టపడే తత్వం ఉండాలి కానీ ఎక్కడైనా బతకొచ్చు.
హ్మ్. ఓకే. నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పలేదు.
ప్రమోషన్సా?
హ్మ్.
బాగా ఏమి ఉండదండి, ఏ వస్తే చేస్తాం అంతే.
హుహు. మేము ఎక్కువ యాక్టివ్గా ఉండం సోషల్ మీడియాలో. ఒకవేళ ఉంటే మంచిగానే వస్తాయి ప్రమోషన్స్.
ఉమ్.
<laughs>
<laughs>
అట్లా ఏం లేదు, యాక్టివ్ బాగానే ఉంటాం యాక్టివ్.
అదే కదా!
ఏ మనం ఒక వన్ వీక్ ఉన్న తర్వాత మళ్ళీ గ్యాప్ తీసుకుంటాం, మళ్ళీ వస్తాము.
యూట్యూబ్‌లో మీరెంత కాన్స్టెంట్‌గా ఎంత కంటిన్యూయస్‌గా వీడియోస్ పెడతారో తెలుసా?
నేనా? వామ్మో! నేను పెట్టట్లేదు ఈ మధ్య.
నిన్న కూడా పెట్టినారు మిస్ you రాజు అని.
నిన్న అదే వీడియోస్లే.
సబ్స్క్రైబ్ చేసుకున్నావు అయితే నువ్వు.
<laughs>
ఆ.
అది
ఇప్పుడైనా ఒప్పుకుంటారా పోనీ?
ఒప్పుకుంటా.
ఆ!
ఈ మధ్య పెట్టట్లే, పాపం ఫ్యాన్స్ కూడా ఫీల్ అవుతారు. అంటే నాకు ఉన్నారు కొంతమంది ఫ్యాన్స్, నన్ను నన్నుగా ఇష్టపడే వాళ్ళు.
ఆ! ఓకే.
అది దేవుడిచ్చిన <chuckles> వరం అనుకోవాలి.
అట్లే లేదు, సోషల్ మీడియాలో మీరు అన్నట్టు యాక్టివ్గానే ఉంటాం కానీ ప్రమోషన్స్ అనేవి వచ్చినాయి చేస్తాం అంతే.
హ్మ్.
కొన్ని కొన్ని కంఫర్ట్ లేకపోతే చెయ్యి.
అంతే. ఓకే.
ఆ, ఈ మధ్యలో ఎవరో మ్, అవి ఇవి అవి ఇవి అని అన్నా సరే నేను ఒప్పు- నాకు ఒప్పుకోను కొన్ని.
వస్తున్నాయా మీకు ఈ ప్రమోషన్‌లు కూడా? మనల్ని మూసేపిచ్చే ప్రమోషన్‌లు ఏమైనా వస్తున్నాయా?
ఆ, వచ్చినాయి వచ్చినాయి నాకైతే దగ్గర దగ్గరగా ఒక ఫైవ్ సిక్స్ వచ్చినాయి.
ఓహ్!
అందులో ఒకటే ఒక టెన్ టెన్ లెవెన్ సార్లు పెట్టాడు, దీని గురించి చెప్తారా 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 అని చెప్పేసి.
హ్మ్.
ఆ పేరు చెప్పకూడదు కానీ ఉమ్, అది నేను చేయనండి అని చెప్పి.
హ్మ్. <chuckles> ఓకే. ఈ మధ్య ఆహ్, నాకనిపిస్తుందో, అందరికనిపిస్తుందో తెలీదు గానీ, జబర్దస్త్ అసలు పూర్తిగా పడిపోయింది. ఎవరు చూడట్లేదు. అంత ఇంట్రెస్ట్ ఎవరికీ లేదిప్పుడు. అప్పట్లో జబర్దస్త్ అంటే ఎంత వెయిట్ చేసి చూసారో, ఫ్రైడే గురువారం, శుక్రవారం ఎంత వెయిట్ చేసి చూసారో, ఇప్పుడంత లేదు. అసలెవరు పట్టించుకోవట్లేదు. ఎంతవరకు నిజమంటారు?
ఆ, దీనికి నేను ఒకటి చెప్తాను.
హ్మ్.
ఒకప్పుడు జబర్దస్త్ ఎలా ఉందో ఇప్పుడు జబర్దస్త్ అలాగే ఉంది.
ఓకే.
ఒకప్పుడు జనాలు ఎలా ఉన్నారు, ఇప్పుడు జనాలు అలా లేరు. ఇది రీజన్. మీకు అర్థమైందో లేదో ఇంకో కొంచెం క్లారిటీగా చెప్తా.
అంతేనా? నా నాకర్థమైంది. జబర్దస్త్ అప్పుడెలా ఉందో ఇప్పుడు అలానే ఉంది.
ఇప్పుడు అలా అలా లేరు.
జనాలు అప్పుడెలా ఉన్నారు, ఇప్పుడు అలా లేరు. ఎలా?
సో ఒకప్పుడు ఏంటంటే జబర్దస్త్ స్టార్టింగ్ వచ్చిన టయానికి ఏ ఛానల్లో కూడా ఎక్కడా కూడా కామెడీ షో అనేది లేదు.
ఓకే.
జబర్దస్త్ ఒకటి కామెడీ షో.
హ్మ్.
న్యూస్ ఛానల్లో న్యూస్ చేసేవారు, సీరియల్స్లో సీరియల్ చేసేవారు, ఏదైనా ఈవెంట్ వస్తే ఈవెంట్లు చేసేవారు, సింగింగ్లో సింగింగ్, డ్యాన్స్లో డ్యాన్స్ తప్ప ఇంకోటి లేదు.
ఓకే.
ప్రజెంట్ జనరేషన్ ఎలా అయిపోయిందంటే న్యూస్ ఛానల్లో కామెడీ, డ్యాన్స్లో కామెడీ, సింగింగ్లో కామెడీ, సీరియల్స్లో కామెడీ.
హ్మ్.
ఈ కామెడీ సరిపోదనంటే ఇన్స్టాలో కామెడీ, రీల్స్లో కామెడీ, మా వ్లాగ్స్లో కామెడీ.
హ్మ్. ఓకే.
ఇంత కామెడీ పెరిగిపోతే అంటే జనాలు అప్డేట్ అయ్యారు.
హ్మ్.
అప్డేట్ అయ్యి థర్టీ సెకండ్స్ థర్టీ సెకండ్స్లో నవ్వాలి. ఇప్పుడు ఇప్పుడు ఏమంటారు, జబర్దస్త్లో కామెడీ ఎంత ఉంటుందో ఇన్స్టాలో రీల్స్లో కూడా కొంతమంది క్రియేట్ చేసే కామెడీ అంత బాగుంటుంది.
ఓకే. హ్మ్. అవును.
లైక్ థర్టీ సెకండ్స్లో మనం మనం నవ్వుతాం.
నవ్వుతాం. హ్మ్.
అంటే ఇప్పుడు నీకు అంత ఇది వచ్చినప్పుడు ఇప్పుడు జనరల్గా ఇప్పుడు మీరు ఉన్నారండి, ఎక్కడో ఊరు మొత్తంలో ఒక ప్లేస్లోనే బిర్యానీ ఉందనుకున్నప్పుడు మీకు ఇష్టమైతే ఏం చేస్తారు, వెళ్ళి అక్కడ తింటారు.
హ్మ్. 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 అక్కడికే ఎళ్లి తింటాం. అవును.
ఇప్పుడు దాని ఆల్టర్నేటివ్ మీ ఇంటి పక్కన ఇంకోటి ఇంకోటి వచ్చినప్పుడు ఏం చేస్తారు, అంత దూరం వెళ్ళలేకో లేకపోతే ఇక్కడ కూడా బాగుందను మనం అడ్జస్ట్ అవుతాం కదా.
హ్మ్. అవును.
సో ఇప్పుడు జనాలు ఎలా అయిపోయారంటే ఒకటి సోషల్ మీడియా అనేది పెరిగింది, ఇంకోటి ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఎక్కువ వచ్చినాయి, ఇంకోటి ఏంటంటే ఇంప్రూవ్ అయిపోయారు, అప్డేట్ అయిపోయారు అందరూ.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
సో వీళ్ళందరూ ఏంది, ఎప్పుడు ఫోన్ ఉంటుంది చేతిలో, net balance free, data, four G recharge five G recharge చేసుకుంటే అయిపోయాయి, ఇక్కడ చూస్తున్నాం నవ్వుతున్నాం అయిపోయాయి.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ నవ్వు ఇక్కడ దొరుకుతున్నప్పుడు మనకంత ఇంట్రెస్ట్ రాదు, మీకు అర్థమవుతుందా?
హ్మ్. అవును. అది నిజం.
కానీ జబర్దస్త్ అనేది చెప్తున్నాను కదా, ఎప్పుడు అలాగే ఉంటుంది తప్ప కానీ ఏం పడిపోలేదు.
అర్థమైంది. హ్మ్. ఇంకొక విషయం గూడా ఈ మధ్య బాగా వినిపిస్తుంది. అడల్టరేటెడ్ కామెడీ ఎక్కువైపోయింది 'జబర్దస్త్‌లో'.
మీరు మీరు ఇంకోటి అబ్జర్వ్ చేస్తే ఇన్స్టాలో ఏదైనా ఒక రీల్స్ రెండు రీల్స్ చూడండి, రెండు రీల్స్లో మూడు దానికి నవ్వుకున్నారు అనుకో, రెండు బూతులే ఉంటాయి, ఓకేనా?
హ్మ్. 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 ఓకే.
అట్లానే అది అడల్ట్ అని నేను అనట్లేదు, ఎక్కడో ఎవరో ఒక స్కిట్లో చేసినప్పుడు, రెండో స్కిట్లో చేసినప్పుడు, లేకపోతే ఒక స్కిట్టో ఇప్పుడు దానికి అలా చెయ్యాలి తప్పదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక గే స్కిట్ ఉందనుకో, గే స్కిట్ ఉందని
ఓకే. హ్మ్. హ్మ్.
అదే చెయ్యాలి, గే చేసి అంటే నవ్వరు కదా, అర్థమవుతుందా?
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను ఏమంటానంటే ఎక్కడో ఒకటి అలా ఉంటుంది కానీ మొత్తం అట్లా లేదు,
అంటే ఇప్పుడు మీరన్నట్టు ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్ అనుకోండి చూడకుండా ఆగిపోవచ్చు.
ఆగిపోవచ్చు.
'జబర్దస్త్‌ని' సంవత్సరాల కొద్దీ అందరం టీవీ ముందు కూర్చొని చూడ్డం.
అని నేను అదే ఇప్పుడు చెప్తున్నా మీకు, నేను అంట నేను ఇప్పుడు అదే మీకు చెప్పి ఏం చెప్పాను, మొత్తం అది రాదు.
హ్మ్. హ్మ్.
మీరు ఎప్పుడైనా చూడండి, మీరు చెప్పండి పలానా స్కిట్లో మొత్తం అదే ఉందని చెప్పండి, అది ఉండదు.
ఓకే. హ్మ్.
ఆ పలానా స్కిట్లో ఎక్కడో ఒకటో రెండో, ఆ ఒకటి రెండు ప్రోమోలో వస్తాయి.
హ్మ్.
మీరు ఫుల్ ఎపిసోడ్ ఏ రోజైనా చూసారా?
ఓకే. మనం జస్ట్ సెపరేట్, సెపరేట్ ఎపిసోడ్సే చూస్తాం మేము.
నువ్వు చూస్తావు.
ఆ!
ఒక వంద మందిలో తొంభై మంది ప్రోమో వరకు చూస్తారు, వందలో తొంభై తొమ్మిది మంది ప్రోమో చూస్తారు.
ప్రోమో చూస్తారు ఫస్ట్. హ్మ్. ఓకే.
ఆ ప్రోమో చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, ఆ ఒక డైలాగు రెండు డైలాగులు చూసి ఫిక్స్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి పడిపోతే అక్కడ స్టాంపు, ఓహో ఇది ఇదేనని.
ఓకే.
కానీ అది అది కాదు, ఆ స్కిట్లో అది అక్కడ మెయిన్ వచ్చి ఉండొచ్చు, కానీ వేరేది ఉంటుంది, అది చూడట్లేదు మీరు.
హ్మ్. ఓకే. హ్మ్. అది చూడట్లేదు. బట్ ఉంది అనేదైతే హ్మ్.
నేను చెప్తున్నాను కదా, ఎక్కడో ఒకటి రావచ్చండి.
హ్మ్.
నేను అంటుంది అది. ఇప్పుడు మనం ఎంత ఇప్పుడు మనం ఇంటర్వ్యూ చేస్తున్నాము, ఎంత సాఫ్ట్గా వెళ్ళినా మధ్యలో ఎక్కడో ఏదో చిన్న తగులుతుంది.
హ్మ్. అవును.
ఈ తగిలిందని ప్రోమోలో చూసి మొత్తం అదే ఉంటుంది అనుకుని జడ్జి చేయడం కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు. సో, అంత అలా జడ్జ్ చేయకుండా చూడాలి అంటారు మీరు అంతే.
అది చూస్తే బెటర్ కదా మాకు కొంచెం దగ్గర వచ్చి.
<chuckles> ఈ ఈ మధ్య మళ్ళీ కొత్త స్కిట్‌లేమైనా చేస్తున్నారా? అంటే ఇంట్రెస్ట్ తెప్పించడానికి జనాలకి మళ్ళీ జబర్దస్త్‌కి అంత పూర్వ వైభవం తీసుకురావడానికి ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారా?
చాలా మార్పులు చేశారు.
హ్మ్.
మానస్ అంటే యాంకరింగ్లో మార్పులు వచ్చినాయి, జడ్జింగ్లో మార్పులు వచ్చినాయి, టీమ్ లీడర్ టీమ్ లీడర్స్లో కంటెస్టెంట్లు మార్పులు చేశారు, చాలా మార్పులు చేశారు.
హ్మ్. ఈ టీమ్ లీడర్స్ విషయానికొస్తే నేను ఈ మధ్య బాగా నాకు స్ప పర్టిక్యులర్‌గా పర్సనల్‌గా విన్న విషయం. టీమ్ లీడర్సే డబ్బులు తీసేసుకుంటారు. వాళ్ళకొచ్చిన వాళ్ళ టీమ్‌లో ఉన్న వాళ్ళకి డబ్బులు ఇవ్వరు. చాలా తక్కువ ఇస్తారు ఇచ్చినా అనే ఒక మాట విన్నాను నేను.
అంటే బేసిక్గా ఇది ఒక్కటే రాంగు.
హ్మ్.
అంటే మేబీ అలా ఎవరన్నా ఉన్నారో లేదో నాకైతే తెలియదు, కానీ ఇప్పుడు నేను నేను టీమ్ లీడర్ నేను టీమ్ లీడర్ అన్నప్పుడు నా టీంలో మెయిన్ కంటెస్టెంట్లు ఉంటారు, ఒక ముగ్గురు నలుగురు.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళ వరకు పేమెంట్లు ఖచ్చితంగా ఎప్పుడు నా ఫోన్లో ఇప్పుడు తీసి చూపించమన్నా చూపిస్తాను.
హ్మ్. హ్మ్.
ఏ షెడ్యూల్ ఆ షెడ్యూల్ షెడ్యూల్ అవగానే కొడతా ఉంటాను నేను అమౌంట్.
ఓకే.
వాళ్ళకి మనం ఎంత మాట ఇప్పుడు ఆశ నా టీంలో చేస్తుంది అనుకో, ఫస్ట్ ఆశ నేను నీకు నా టీంలో నువ్వు చేస్తున్నావు, నాకు ఎంత ఇచ్చారనేది పక్కన పెట్టు, నీకు నేను ఒక ఫైవ్ థౌసండ్ ఇవ్వగలుగుతా ఎపిసోడ్కి, లేదా టూ థౌసండ్ ఇవ్వగలుగుతా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
నీకు ఇష్టమైతేనే కదా నువ్వు ఓకే అంటావు.
హ్మ్. హ్మ్.
లేదు నాకు ఫైవ్ థౌసండ్ కావాలని నువ్వు డిమాండ్ చేసావు అనుకో, సరే అంత కదా ఒక అండర్స్టాండింగ్ చేసుకుని వస్తాం కదా.
అవును.
ఆ అమౌంట్ షెడ్యూల్ అవగానే ఎవరు పడితే ఎవరైనా సరే కొట్టేస్తారు అది.
హ్మ్.
అందులో ఏదో టీమ్ లీడర్లు తక్కువ ఉన్నాయి అలానే ఎక్కువ కాదు కదా.
ఓకే.
ఇప్పుడు ఒక టీమ్ లీడర్ అన్నప్పుడు తను ప్రెజర్ని హ్యాండిల్ చేయాలి, ఓకేనా.
హ్మ్.
ఒక స్కిట్ని నడపాలి, ఒక స్కిట్ రాయాలి, ఆ రాసినోడికి ఇవ్వాలి, ఆ రాసింది బైహార్ట్ చేయాలి, మేనేజ్ చేయాలి, డైరెక్టర్ సమాధానం చెప్పాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇంత ప్రెజర్ తీసుకున్నప్పుడు ఆబ్వియస్లీ మనం టీమ్ లీడర్ అనే కొంచెం ఎక్కువ తీసుకుంటాడు.
హ్మ్. ఓకే.
నాకు టీమ్ లీడర్కి నేను సమానంగా కావాలంటే అది కుదరదు, అది అవ్వదు ఎక్కడ కూడా.
హ్మ్.
కంటెస్టెంట్లు పేమెంట్లు ఇవ్వరా అంటే అది రాంగు, అందరూ ఇస్తారు, ఇంకే ప్రతి ఒక్క టీమ్ లీడర్ ఇస్తాడు, ఎవరు ఎవరు అనేది ఏం లేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈరోజు ఎవరు టీమ్ లీడర్ని అడిగినా సరే స్క్రీన్ ఫోన్ పేలు తీసి చూపిస్తారు.
ఓకే. సో, బానే వస్తున్నాయంటారు. టీమ్.
నేను అదే చెప్తున్నాను, మీరు వాళ్ళతో ఎంతైతే మనం మాట్లాడతామో ఆ పేమెంట్ ఖచ్చితంగా షెడ్యూల్ అయిపోయి కొట్టేస్తారు.
హ్మ్. ముందే మాట్లాడుకుంటారు. ఇంతిస్తాము మీకు ఓకేనా?
అంతే అంతే అంతేగాని నాకు ఇష్టం వచ్చినట్టు ఇస్తా లేకపోతే నాకు నచ్చినంత ఇస్తా అనేది ఏమి ఉండదు.
హ్మ్. ఓకే.
ముందు వెయ్య వెయ్య, ఐదు వందల ఐదు వందలు, వంద వంద, ఏది ఉంటే అది మాట్లాడుకోవడం, అది కొట్టడం అంతే.
హ్మ్. వంద రూపాయలకి కూడా మా స్కిట్ చేస్తారా?
ఏదో మాట వరుసగానే
ఆయన జస్ట్ నార్మల్‌గా చెప్తుండు.
ఆ! మామూలుగా వందకైతే చేయరు కదా స్కిట్స్. <laughs>
వందకి ఎందుకు చేస్తారు చెప్పండి, ఏదో ఫ్లోలో అన్నా.
కూలి పనికి ఎళ్తలేరు ఈ రోజుల్లో వందకి.
కూలి పనికి ఎంతిస్తారు తెలుసా మీకు?
Two hundred, two fifty.
ఎక్కువేస్తున్నారండి ఇప్పుడింకా. జాబులు మానేసి కూలి పనికెళ్ళొచ్చు ప్రశాంతంగా.
Three hundred, five hundred.
ఆ!
కరువు పనికి వెళ్తే బాగానే ఇస్తారుగా,
అదే గదా! ఇప్పుడు బానే ఇస్తున్నారు.
ఎంత త్రీ హండ్రెడ్ అవునా?
టూ హండ్రెడ్ రోజులు పోయినాయి. ఇప్పుడంత లేదు. మంచి రేంజ్ పెరిగిందిప్పుడు.
ఎక్కువే ఇస్తున్నారు, మినిమం ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నారు.
మినిమమ్ ఉట్టిగా ఎళ్ళేసొస్తుంటారు ఆళ్ళు తిరిగేసి అటు ఇటు.
సిమెంట్ పనికి వెళ్తే కూలీకి అయితే ఏడు వందలు ఇస్తారు,
లేదు లేదు.
అదిగో.
ఇప్పుడు మేస్త్రికి అయితే పన్నెండు వందలు ఇస్తారు.
ఆ! సిమెంట్ పనికిస్తారు.
బానే పెరిగిపోయినాయి. ఇప్పుడు అన్నిటికి పెరిగిపోయినాయి.
మరి
హ్మ్.
వందకి ఎవరు చేస్తున్నారు? ఏమొస్తున్నాయి ముందు వందకి చేస్తే కొనుక్కొని
అదే.
అదే
తినడానికి ఏమి ఉండట్లేదు. సో, జబర్దస్త్ స్కిట్ విషయంలో ఇందాక మాట్లాడినట్టు ఒక్కొక్క టీమ్ లీడరు ఒక్కొక్కలా ఉంటారు. ఒక్కొక్క టీమ్ లీడరు వాళ్ళ క్యారెక్టర్స్‌ని అంత ఇది ఇప్పుడు వాళ్ళకి మంచిగా క్లోజ్ ఉన్నారంటే వాళ్ళని బాగా హైలైట్ చేయడము. మిగతా వాళ్ళు క్లోజ్ లేరంటే వాళ్ళని తొక్కేయడము. ఇలా జరుగుతుందా?
ఎలా జరుగుతుందంటే నేను అంటే వేరే టీంలో ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు. మా టీంలో అయితే అలా జరగదు.
మీరు ఫస్టే టీమ్ లీడర్ కాదు గదా!
అవును. కాదు.
మీరు చాలా టీమ్స్‌లో ఉండి, చూసి, చేసి తర్వాత ఎప్పటికో టీమ్ లీడర్ అయ్యారు. సో, మీ గురించే చెప్పండి. వాళ్ళ గురించి వదిలేయండి.
తొక్కేయడం కాదులే కానండి.
హ్మ్.
ఫస్ట్ ఉన్న వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తారు జనరల్‌గా.
ఓకే.
అది ఏదైనా సరే, ఏ ఫీల్డ్ అయినా సరే.
హ్మ్.
ఇప్పుడు మనం ఒక కంపెనీలో పనిచేసినా సరే, అక్కడ ఉన్న సీనియారిటీని బట్టి ముందుకెళ్తూ ఉంటారు.
ఓకే.
ఇంకా టాలెంట్ ఉన్నా సరే గుర్తించే వాళ్ళు గుర్తిస్తూ ఉంటారు. జరుగుతా దాన్ని మనం ఎక్కువగా మాట్లాడుకోవద్దు అంతే.
మాట్లాడుకోలేం. మిమ్ మిమ్మల్ని పటాస్, పటాసేనా?
హ్మ్.
అప్పటినుంచి అప్పుడు చూసాం స్టార్టింగ్.
హమ్మయ్య!
ఓకే. పటాస్ దగ్గర నుంచి జబర్దస్త్‌కొచ్చి ఒక టీమ్ లీడర్ అయ్యి శ్రీదేవి డ్రామా కంపెనీలో పాటలు పాడి ఇన్ని చేశారు కదా! ఏం మారింది మీ లైఫ్‌లో?
హ్మ్.
పేరు.
ఓకే.
ఒకప్పుడు నా పేరు కొప్పాడు నూకరాజు. ఈరోజు జబర్దస్త్ నూకరాజు.
హ్మ్. అప్పుడు కొప్పాడ నూకరాజు.
కొప్పాడు మా ఇంటి పేరు. ఒకప్పుడు వంద మందిలో నేను ఒకడిని.
హ్మ్.
ఇప్పుడు నా వెనకాల కూడా ఒక వంద మంది ఉన్నారని గర్వంగా చెప్పు.
అబ్బబ్బబ్బా! ఆ వంద మందిలో మీరున్నారా అండి?
ఫస్ట్ అదే నిలబడుతుంది వెనకాల.
హ్మ్.
నన్నా?
<chuckles>
సారీ. నేను ఫీల్ అయితున్నా.
ఆయన చెప్పే మాటలు ఫీల్ అయితున్నారా? ఆహ్, ఇమాజినేషన్‌లో.
ఆ! వంద మందిలో తప్పకుండా నేను ఒకదాన్ని ఉంటాను.
ఏం మారిందంటే చాలా లైఫ్ చాలా మారిందండి.
లైఫ్ స్టైల్ మారి.
హ్మ్.
లైఫ్ చాలా లైఫ్ స్టైల్ అని కాదులే కానీ
కానీ ఒక్క విషయం, రాజుకి ఇంత ఫేమ్ ఉన్నా ఆహ్, నలుగురిలో ఎక్కడికెళ్ళినా గుర్తుపడతారు.
హ్మ్.
సో, ఒక సెలబ్రిటీ అయినా కూడా మళ్ళీ ఒక నార్మల్ పర్సన్ లెక్క అందరితో కలిసిపోతాడు.
ఇది నేను గమనించా. ఇది నేను లిటరల్‌గా మీరు ఎక్కడున్నా ఆహ్, ఇప్పుడు నేను సూపర్ స్టారు నాకంత ఫేమ్ వచ్చేసి అది ఉండదు.
ఆ!
అప్పుడే నూకరాజు ఎంతున్నారో ఇప్పుడు అంతే నూకరాజు గారున్నారు.
thank you. Thank you. నేను ఎప్పుడూ అలాగే ఉంటాను. నాకు అదే ఇష్టం జనరల్‌గా.
హ్మ్.
అంటే టైం అండి.
హ్మ్.
ఈరోజు మనం ఎక్కడో ఉన్నామని అది చూపిస్తే రేపు అది రేపు అది ఉండదు.
హ్మ్. కరెక్ట్. పడేస్తది. కింద ఎంత తొక్కేయాలో అంత తొక్కే హ్మ్.
మన గర్వమే మనల్ని పడేస్తుంది. నేను నార్మల్, మనం అంతా ఒకటే. ఒకటే అయినప్పుడు మనం అది నాకు అది నచ్చదు. జనరల్‌గా మా అంటే కొంత ఇండస్ట్రీలో బాయ్ ముందెళ్తే వెనకాల నలుగురు ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
బాయ్ కళ్ళజోడు పెట్టాలి, బాయ్ కోట్ వేయాలి, బాయ్ షూ వేయాలి.
<chuckles>
నాకు అప్పుడప్పుడు నేను ఎక్కడికైనా వెళ్తే అంటే నా ఫ్రెండ్స్ రాము అట్లా వాళ్ళు అంటూ ఉంటారు, ఏంటి రాజు నువ్వు ఇట్లా వస్తావు అని అంటాడు.
హ్మ్. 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 హ్మ్.
ఏమైంది బ్రో అంటే అట్లా వద్దు ఇది అదే అంటారు. ఏం పర్లేదు బ్రో, వాళ్ళకి నచ్చదు, నేను అలా రాను.
హ్మ్. హ్మ్.
అయినా సరే నేను నాకు అట్లా ఏమి ఉండదు
ఓకే. లైఫ్ స్టైల్ మారింది మొత్తానికి అప్పటి నుంచి.
అంతే.
హ్మ్. ఇప్పటికి మీ అప్పుడు బండి మీద తిరిగేవాళ్ళు. ఇప్పుడు కార్‌లో తిరుగుతున్నారు.
పెట్రోల్ కొట్టించుకుని మరి.
<laughs>
కానీ నేను చెప్తున్నాను కదా, జబర్దస్త్ అంటే ఈ మల్లెమాల ఈటీవీ వల్ల నాకనే కాదు, అందులో చేసిన ప్రతి ఒక్కరికి కూడా మొత్తం లైఫ్ మారింది సీరియస్గా.
లైఫ్ మారింది. సెట్ చేశారు.
అంటే ఎవరు ఇల్లు కట్టుకున్నా సరే పలానా వెంకటేశ్వర నిలయం, శ్రీ ఏమంటారు దుర్గా నిలయం, శ్రీనివాస నిలయం అని ఉంటే చాలామంది ఇంటి ముందు మళ్ళీ మళ్ళీ జబర్దస్త్ నిలయం అని పెట్టుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఓహ్!
ఆయన ఇచ్చిందే కదా అంతా మీకు.
ఆ! బేసిక్‌గా ఇచ్ ఆహ్, అంటే చెప్పుకోవాలి మనం. మనం ఏం చేసినా అది చెప్పుకోవాలి.
తప్పులేదు. హ్మ్.
అందరూ ఇప్పుడు మనం కష్టపడ్డాం కాబట్టే ఉన్నాం అనుకుంటే, ఆ కష్టాన్ని గుర్తించడానికి కూడా ఒకళ్ళు కావాలి కదా!
అది మాత్రం నిజం.
మరి ఈరోజు నా సాంగ్ ఉంది.
హ్మ్.
నా సాంగ్‌తో మీరు ఇంటర్వ్యూకి ఎందుకు పిలిచారు?
హ్మ్.
నా సాంగ్ చూసి పిలిచారు. ఏయ్! నాకు టాలెంట్ ఉందంటే అది ఎట్లా తెలుస్తది?
హ్మ్. అది ఉంది కాబట్టి చూస్తున్నాం కాబట్టి ఒకరు గుర్తిస్తే మనకు ఒక గుర్తింపు వచ్చిన తర్వాత అది బాగుంటుంది.
అంతే. తెలుస్తది. హ్మ్.
అది ఈటీవీ మల్లెమాల గుర్తించింది కాబట్టి నేను గవర్నమెంట్ జాబ్ లేండి అదంతా.
హ్మ్. <laughs> నేను ఇదే అంటూ ఉంటా అప్పుడప్పుడు. మల్లెమా మల్లెమాల అనేది గవర్నమెంట్ జాబ్ అని చెప్పేసి.
నీకు.
నాకే.
మీకు కాదా?
హుహు.
ఎందుకట్లా?
దానికి ప్రైవేట్ జాబ్ ఏమో.
అవునా?
నేను చేయట్లేదు గదండీ.
ఎందుకు మానేశారు?
మానేసాను అంతే.
ఏమైనా ఇబ్బంది పెట్టారా?
లేదు. లేదు.
నేనా?
ఏం లేదు.
మీరు కాదండి, సంస్థ.
లేదు.
బట్ మానేశారు. రీజన్స్ చెప్పరు. ఎప్పుడో ఒకసారి ఎక్కడో దగ్గర ఎప్పుడైనా చెప్పాలనుకుంటే ఆ రోజు చెప్తారు, అంతేనా? ఏ- ఏమైనా అయిందా? ఏమైనా ఎవరైనా అన్నారా?
నన్నెవ్వరేమనరు.
ఇప్పుడు ఇంటర్వ్యూలు నేనేమైనా అన్నానా?
లేదు.
ఆ, లేదు కదా.
<laughs> అయ్యో!
నా వల్ల ఏమైనా ఇబ్బంది పడ్డారా? ఇన్స్టాగ్రామ్లో అనుకుంటా ఒక రీల్.